ఈ రోజు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు శ్రీమతి బివి రత్నమ్మ మెమోరియల్ ఫౌండేషన్ అధ్యక్షులు విశ్రాంత లెక్చరర్ MV Prasadarao ఆధ్వర్యంలో విశ్వశాంతి ఉన్నత పాఠశాల కావలి నందు NMCS National Means Cum Scholarship జాతీయ ఆర్థిక ఉపకార వేతనం కొరకు ఇటీవల నిర్వహించిన నమూనా పరీక్షలకు హాజరై ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 8వ తరగతి విజేతలైన విద్యార్థులకు బహుమతి ప్రదానం. పై కార్యక్రమానికి ముఖ్య అతిథిగా IMA treasurer ప్రముఖ వైద్యులు డాక్టర్ శివప్రసాద్ రెడ్డి, గౌరవ అతిథులుగా వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ బాషా, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు అజిత్ బాబు, విశ్రాంత ఉపాధ్యాయులు రఘునాథరావు మరియు హ్యాపీ సేవా సంస్థ సయ్యద్ ఘని బాషా, షేక్ జమీర్ గార్ల ద్వారా Vengasaranya ZPHS Vinjamuru, G Himabindu Vinjamuru, T Kailasnath ZPHS Jaladanki వారికి మెమంటాలు, ప్రశంస పత్రములు, రైటింగ్ ప్యాడ్లు పంపిణీ చేసి ప్రోత్సహించడం జరిగింది. మరియు 30 మందికి హర్షధ్వనుల మధ్య ప్రోత్సాహక బహుమతులు అందజేయడం జరిగింది. అతిథులు ప్రసంగిస్తూ విశ్రాంత లెక్చరర్ ప్రసాదరావు వ్యయ ప్రయాసాలతో ఇటువంటి పోటీ పరీక్షలు విద్యార్థులకు నిర్వహించినందువలన వారిలో దాగి ఉన్న పోటీతత్వం, ఏకాగ్రత, సమయస్ఫూర్తి, ఆలోచన శక్తి అభివృద్ధి చెంది ఉత్తమ ర్యాంకులు సాధించుటకు దోహదపడుతుందని తెలిపారు. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన ఈ పథకం ద్వారా త్వరలో జరగబోవు NMPCS పరీక్షలలో ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థినులు, విద్యార్థులు ఆసక్తి కనపరిచి మంచి ర్యాంకు సాధించి జాతీయ ఉపకార వేతనం పొందాలని, అవి మీ ఉజ్వల భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని సూచనలు, సలహాలు ఇవ్వడమైంది. పై కార్యక్రమంలో బి బాలిరెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, శివప్రసాద్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రైజ్, థర్డ్ ప్రైజ్ అనౌన్స్ చేశారు. తర్వాత మిగతా వారికి కూడా ప్రోత్సాహక బహుమతులు కింద వాళ్ళకి సర్టిఫికెట్స్, ప్రైజెస్ ఇవ్వటం జరుగుతుంది. నిన్న NMCSలో ఫస్ట్ ప్రైజ్ వచ్చినటువంటి ZPH school Vinjamuru అమ్మాయి వెంగ శరణ్య, ఆ అమ్మాయి మొదటి ప్రైజ్ తీసుకుంది సార్. డాక్టర్ గారు, ముఖ్య అతిథులందరూ కలిసి ఆ అమ్మాయి
రిటైర్డ్ అయిన తర్వాత లెక్కలే నా రెక్కలనేటువంటి సంకల్పంతో పిల్లలకు చాలా ప్రేమగా లెక్కలను ప్రేమించి, పిల్లల్ని ప్రేమించి బోధనను ప్రేమించి ఎటువంటి తత్వం గల వ్యక్తి కాబట్టి మాకు చేతనంత వరకు రత్నమ్మ గారికి లెక్కల పరీక్షలో కాకుండా మిగతా సబ్జెక్టులు ఎన్ఎంఎంఎస్ అనగానే not only mathematics but also so many అంటే కెమిస్ట్రీ కానివ్వండి, బయాలజీ కానివ్వండి, మ్యాథమెటిక్స్ అన్ని రకం అయినా కూడా మ్యాథమెటిక్స్ ఉంది కాబట్టి 8th class విద్యార్థులు ఎన్ఎంఎంఎస్ను ఒక మోడల్ టెస్ట్గా నిర్వహించినట్లయితే పబ్లిక్ బై వాళ్ళ ప్రీ పబ్లిక్ పెడుతున్నా, అలాగే మోడల్ టెస్ట్ పెట్టినట్టయితే వాళ్ళకు పబ్లిక్ పైన అనేటువంటి ఒక sort of encouragement ఉండేటువంటి సంకల్పంతో ఆ పరీక్ష జరుగుతున్నది. అలాగే.
తల్లిదండ్రులకు నా నమస్కారం. ఇంతమంది విద్యావేత్తలు, ఉపాధ్యాయులు, సమాజ సేవకులతో వేదికని షేర్ చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ బివి రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇలాంటి సేవలు చాలా విన్నాను. ఈ కార్యక్రమాలు చాలా చాలా మంచివి యాక్చువల్గా స్టూడెంట్స్కి. సార్ ఎప్పుడు కూడా స్టూడెంట్స్ మీద ఫోకస్ చేస్తుంటారు. సార్ కూడా ఒక టీచరు, వాళ్ళ మేడం కూడా ఒక టీచరు. సో ఎప్పుడైనా కూడాను రేపటి అంటే నేటి బాలలే రేపటి పౌరులు. ఇప్పటి నుంచే వీళ్ళకి ఒక మంచి లక్షణాలు కానివ్వండి, ఒక దిశ అంటే ఒక direction, correct way of direction చూపించడం కానివ్వండి, ఇలాంటి ఎంకరేజ్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి చాలా ఉపయోగపడతాయి. ఈ వయసు పిల్లల్లో నుంచి స్టార్ట్ చేస్తే రేపు పొద్దున మంచిగా ఇదవుతారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మళ్ళీ చాలా జరగాలి. ఈవి రత్నమ్మ గారి ట్రస్ట్ ఇంకా ముందులో ఇలాంటి సేవలు చాలా చేయాలి. దీనికి మా అందరి సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ ప్రైజెస్ అంటే దీంట్లో గెలుపొందిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ఇంకా ఇంకా మంచి సక్సెస్ తెచ్చుకోవాలి. రేపు పొద్దున్న నేషనల్ వైడ్ కూడా కావాలి, మంచి పేరు తీసుకురావాలి. మీరు అంత స్కాలర్షిప్ సంపాదించాలి, బాగా చదువుకోవాలి అందరూ కూడాను. All the best for your future. నాకు ఈ అవకాశం కల్పించిన.